ఏమైతే ఏంటి, ఈరోజు రిజల్ట్ మటుకు చాలా గ్రాండ్గా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి 165 సీట్లు రావడం, పవన్ కళ్యాణ్ గారికి 21 27 రావడం చాలా చాలా గ్రేట్గా ఉంది. ఆయన చాలా అత్యధికంగా 70,354 ఓట్లతో గెలవటం, పీఠాపురం ప్రజలు చాలా మంచి స్థానాన్ని గెలిపించారు ఆయన్ని. ఆయన కూడా అట్లనే ప్రజలందరికీ సేవ చేయాలని, ఆయనకు మంచి పదవి ఇవ్వాలని, ఆయన అనుకున్నట్టు మంచి ఆంధ్రప్రదేశ్ని మంచి తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం అమరావతికి మంచి విలువనిచ్చి నందుకు, రేపు అమరావతిలోనే ఆయన ప్రమాణ స్వీకారం జరుగుతున్నందుకు, అక్కడ ప్రజలందరికీ మంచి జరగబోతున్నందుకు చాలా గౌరవం ఉన్నది నాకైతే. చంద్రబాబు నాయుడు గారు అంటేనే చాలా మంచి ఆలోచనలతో పిల్లల భవిష్యత్తు కోసం IT రంగాన్ని ఆంధ్రాలో మంచిగా తీర్చిదిద్దాలని నేనైతే కోరుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు గెలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. 21కి 20 సీట్లు రావడం అంటే చాలా గౌరవంగా ఉన్నది. నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ మా తెలంగాణలో కూడా ఆయన గెలవంగానే పిల్లలందరూ చాలామంది జెండాలు ఎగరేసుకుంటూ అయితే అవపడ్డారు. అంత అభిమానం. పవన్ కళ్యాణ్ గారు ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడితే కూడా చూశాను నేను. ఆయన మంచి చేస్తా, నేను మంచి చేయడానికి ఇక్కడికి వచ్చాను నేనని, గెలవంగానే ఇది కాదు, గెలిచిన తర్వాత చాలా బాధ్యతలు ఉంటాయి చేయాల్సినవి అని చాలా చెప్పారు. ఏమైతే ఏంది, నేనప్పుడు ఒక ప్రోగ్రాం చేసి పెట్టాను ఫేస్బుక్లో, యూట్యూబ్లో. అత్యధికంగా ఓట్లు వేసి పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గెలిపించాలని, చంద్రబాబు నాయుడు గారిని కూడా గెలిపించాలని చాలా మంచి వ్యక్తిగా నేను మాట్లాడాను. మీరు అందరు ఓట్లు మంచిగా వేసి చాలా గ్రేట్గా రిజల్ట్ రావడం నాకైతే చాలా సంతోషంగా ఉన్నది.